అది కాకుండా వీళ్ళు బయట నుంచి డబ్బులు తెచ్చుకొని విచ్చలవిడిగా అందరికీ శాలరీలు పే చేయడం, కంపెనీస్ తాలూకా లాభాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుతున్నాయని చెప్పేసి అని క్లియర్ కట్గా చెప్పొచ్చు మనం. ఈజియెస్ట్ డేస్ అయితే కనుక క్లియర్ కట్గా అయిపోయాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. సర్వైవల్ ఆఫ్ the fittest, విడాకులు తీసుకోవాల్సి వస్తే కనుక విడాకులు తీసుకోవడానికి కోర్టుకు వెళ్ళాలి, ఫైల్ చేయాలి, తర్వాత అవతల పార్టీ వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి అనేటువంటి ఉంది. బట్ కంపెనీలోంచి మానేయాలి అనుకునేటప్పుడు జస్ట్ I'm resigning అని చెప్పేసి అని ఒక చిన్న మెసేజ్ పెట్టినా చాలు, మెయిల్ పెట్టినా చాలు, ఏదో ఒకటి సరిపోతుంది.
మెయిల్ పెడితే
సో ఆఫీస్కి వెళ్తున్నామా, మొబైల్లో ఆడుకుంటున్నామా, ల్యాప్టాప్లో కాసేపు బ్రౌజ్ చేస్తున్నామా.
అయిపోయింది.
ఇప్పుడు అలా కాదు, ప్రతి ఆరు నెలలకి కొత్త స్కిల్స్ వచ్చేస్తున్నాయి, ప్రతి సంవత్సరానికి ఒకసారి new things are evolving. Companies generally pay for the expertise, not for the experience. Clear cut గా చెప్పాలంటే నీ ప్యాషన్తో ఎవ్వరికి సంబంధం లేదు, నీ హాబీతో ఎవ్వరికి పని లేదు.
వీక్షకులకు, మా ప్రియమైన ప్రేక్షకులకు శుభోదయం. రీసెంట్ టైమ్స్లో ఇన్ఫోసిస్, టెక్ మహీంద్రా లాంటి కంపెనీస్ థౌజండ్స్ ఆఫ్ ఎంప్లాయీస్ని లే ఆఫ్ చేశాయి. అండ్ అంతేకాకుండా అమెజాన్, మైక్రోసాఫ్ట్ లాంటి పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ ఎంఎన్సీ కంపెనీస్ కూడా టూ ల్యాక్ ఎంప్లాయీస్ వరకు లే ఆఫ్ చేయాలని చూస్తున్నాయి. ఈ స్టాటిస్టిక్స్ కనుక చూస్తే Amazon twenty seven thousand, Meta twenty one thousand, Accenture nineteen thousand and Alphabet twelve thousand employees వరకు లే ఆఫ్ చేశాయి. ఇవి కేవలం కొన్ని టాప్ కంపెనీస్ యొక్క స్టాటిస్టిక్స్ మాత్రమే. అండ్ రిమైనింగ్ కంపెనీస్ ఇంకా ఎంత లే ఆఫ్ చేసాయో మనకి తెలియదు. అండ్ లే ఆఫ్ లో సర్వైవ్ అయిన వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. మరి వాళ్ళు ఎలా సర్వైవ్ అయ్యారు అండ్ రిమైనింగ్ పీపుల్ ఎందుకని సర్వైవ్ అవ్వలేకపోతున్నారు? సో దీని గురించి మనం క్లారిటీగా, క్లుప్తంగా తెలుసుకోవడానికి let's ask Rao గారు. Good morning sir.
Morning.
Sir, ఎందుకని సార్ ఈ టాప్ ఎంఎన్సీ కంపెనీస్ కూడా థౌజండ్స్ ఆఫ్ ఎంప్లాయీస్ని లే ఆఫ్ చేస్తున్నాయి?
ఇది కేవలం టాప్ ఎంఎన్సీ కంపెనీసే లే ఆఫ్ చేస్తున్నాయని చెప్పేసి అని ఇంత నీ లిస్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా విన్నాను. కానీ మొత్తం అన్నీ కూడా లే ఆఫ్ అనేటువంటివి చేయట్లేదు. కొన్ని సెక్టార్స్లో జాబ్ క్రియేషన్ అనేటువంటిది జరుగుతున్నది, కొన్ని సెక్టార్స్లో హైరింగ్ అనేటువంటిది జరుగుతుంది.
అవును సార్.
బట్ ఇక్కడ హైరింగ్ కన్నా ఫైరింగ్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి వార్తల్లో కంటిన్యూస్గా మనం వినడం జరుగుతున్నది.
అవును సార్.
కొత్తగా జాబ్ క్రియేషన్ వచ్చినటువంటి సెగ్మెంట్స్ ఏవైనా ఉన్నాయి అంటే కనుక ఒకటి హాస్పిటాలిటీ ఇండస్ట్రీ కావచ్చు, రెస్టారెంట్స్ కావచ్చు, హెల్త్ సెక్టార్ ఏదైతే ఉందో అక్కడ కొత్త రకమైనటువంటి జాబ్స్ అనేటువంటివి క్రియేట్ అవుతున్నాయి అని చెప్పేసి అని మనకు వస్తున్నటువంటి గణాంకాలు చూడొచ్చు. అయితే ఇక్కడ ఫైరింగ్ చాలా ఎక్కువ ఉంది అని చెప్పేసి అని మనం అనుకుంటున్నాం కాబట్టి దాంట్లో కేవలం ఎంఎన్సీస్ మాత్రమే కాదు, ఇండియాలో ఉన్నటువంటి కొన్ని యూనికార్న్స్ అనేటువంటివి కూడా ఫైరింగ్ అనేటువంటివి చేస్తున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు.
అవును సార్.
దీనికి మేజర్గా ఒక ఎయిట్ డిఫరెంట్ రీజన్స్ అనేటువంటివి అట్రిబ్యూట్ చేయొచ్చు. ఒకటి, గతంలో ఉన్నటువంటి హెలికాప్టర్ మనీ ఏదైతే ఉందో ఆ హెలికాప్టర్ మనీ అనేటువంటిది లేదు. ఇన్ఫ్యాక్ట్ మనం బైజూస్ గురించి మాట్లాడుకున్నప్పుడు కూడా ఏంటంటే విచ్చలవిడిగా డబ్బులు ఎప్పుడైతే దొరికాయో ఆ దొరికినటువంటి డబ్బులు ఇప్పుడు దొరకట్లేదు.
అవును సార్. అవును.
సో బిజినెస్ రన్ చేయాల్సి వచ్చినప్పుడు ఏంటంటే న్యాచురల్గా వాళ్ళ తాలూకా కంపెనీ తాలూకా క్యాష్ ఫ్లోస్ ఏవైతే ఉంటాయో ఆపరేషన్స్ నుంచి వచ్చేటువంటి డబ్బుల్నే రన్ చేయాల్సినటువంటి అవసరం వస్తుంటుంది. అది కాకుండా వీళ్ళు బయట నుంచి డబ్బులు తెచ్చుకొని విచ్చలవిడిగా అందరికీ శాలరీలు పే చేయడం, నచ్చినట్టుగా వీళ్ళు ఎక్స్పాండ్ అయినటువంటి చేయడం జరిగేది. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ అనేటువంటిది లేదు.
రెండోది వచ్చేటప్పటికి ఏంటంటే రిసెషన్ అనేటువంటిది వస్తుంది అనేటువంటి భయాలు చాలా కంపెనీ తాలూకా టాప్ మేనేజ్మెంట్స్లో ఉన్నాయి.
అవును సార్.
దానికి మేజర్ రీజన్ ఏంటి అంటే యూఎస్లో ఇన్ఫ్లేషన్ అనేటువంటిది కంటిన్యూస్గా పెరుగుతుంది, వడ్డీ రేట్లు అనేటువంటివి పెంచుతున్నారు. ప్రస్తుతానికి నియర్ టర్మ్లో తగ్గించేటువంటి అవకాశం ఉందా లేదా అనేటువంటి అన్సర్టనిటీ ఇంకా క్లియర్ కట్గా కనబడుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓకే రాబోయే రోజుల్లో రెసెషన్ వస్తుంది కాబట్టి నా కంపెనీ ఆ రెసెషన్ తట్టుకొని నేను ఇంకా సస్టైన్ అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో చూస్తున్నటువంటి కంపెనీలు చాలా వరకు ఉన్నాయి. సో ఆ రీజన్తో ఏంటంటే ఎక్కడెక్కడ కాస్ట్ ఎక్కువ ఉంటుందో ఆ కాస్ట్ అనేటువంటి తగ్గించుకోవడానికి ట్రై చేస్తున్నారు. మూడో పాయింట్ కింద వచ్చేటప్పటికి ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో కోవిడ్ టైంలో ఎక్సెస్ హైరింగ్ అనేటువంటి చాలా టెక్నాలజికల్ కంపెనీస్ అనేటువంటివి చేయడం జరిగింది.
అవును సార్.
అప్పుడున్నటువంటి బిజినెస్ సిచ్యువేషన్ ప్రకారం అందరూ ఇళ్లలో ఉన్నారు, ఆన్లైన్లో ఎక్కువ మంది ఉండేవారు కాబట్టి ఎకానమీ మొత్తం అంతా క్లోజ్డ్గా ఉంది. ఆ క్లోజ్ అయినటువంటి ఎకానమీలో సర్వ్ చేయడానికి నెంబర్ ఆఫ్ ఎంప్లాయీస్ ఎక్కువ కావాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు అప్పుడు హైర్ చేసుకోవడం జరిగింది. సో దానిలో కొంతవరకు కరెక్షన్ అనేటువంటిది ఇప్పుడు అంటే కొంతమందిని ఎంతమందిని అయితే ఎక్సెస్గా హైర్ చేసుకున్నారో వాళ్ళని రిమూవ్ చేయడం అనేటువంటిది క్లియర్ కట్గా కనబడుతుంది మనకి. నెక్స్ట్ వచ్చేటప్పటికి కంపెనీస్ తాలూకా లాభాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుతున్నాయని చెప్పేసి అని క్లియర్ కట్గా చెప్పొచ్చు మనం. ఇన్ఫ్యాక్ట్ మైక్రోసాఫ్ట్ వాడు ఇచ్చినటువంటి గైడెన్స్ చూసుకున్నా, అమెజాన్ వాడు ఇచ్చిన గైడెన్స్ చూసుకున్నా, ఆర్ విప్రో వాళ్ళు ఇచ్చినటువంటి గైడెన్స్, టీసీఎస్ వాళ్ళు ఇచ్చినటువంటి గైడెన్స్ చూసుకున్నా కూడా ఈ వాళ్ళ తాలూకా మార్జిన్స్ తగ్గుతాయి లేదా మా తాలూకా లాభాలు తగ్గుతాయి. సో ఆ లాభాలను నిలబెట్టుకోవడం కోసం అని చెప్పేసి అని మేము ఎక్సెస్ కాస్ట్ ఎక్కడైతే ఉందో ఆ కాస్ట్ని రెడ్యూస్ చేయడానికి ట్రై చేస్తున్నాము. ఎస్పెషల్లీ మార్కెటింగ్ స్పెండ్స్ కావచ్చు, ఎంప్లాయీస్ తాలూకా కాస్ట్ కావచ్చు, వీటిని మేము తగ్గించుకుంటున్నాము అని చెప్పేసి అని చెప్పడంతో సో ఆబ్వియస్లీ ఏ కంపెనీలో అయినా సరే man power cost is very high.
అవును సార్.
So ఆ కాస్ట్ని వీళ్ళు ఎంతవరకు ట్రిమ్ డౌన్ చేయగలుగుతారు అన్న దాన్ని బట్టి కంపెనీ తాలూకా సస్టైనబిలిటీ అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. ఇంకొక పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో అది చాలా క్రూషియల్ రోల్ అనేటువంటిది ప్లే చేయడం జరుగుతుంది. సో పాత రోజుల్లో ఉన్నటువంటి బ్యాక్ ఎండ్ జాబ్స్ కావచ్చు, రొటీన్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆటోమేట్ చేయడం అనేటువంటిది, స్పీడప్ ప్రాసెస్ ఏదైతే ఉందో ప్రాసెస్ స్పీడప్ అవడం అనేటువంటిది, ఇద్దరు చేయాల్సిన పనులు ఇప్పుడు ఒకరి చేత చేయించుకోవడం అనేటువంటిది ఏవైతే క్లియర్ కట్గా ఉన్నాయో సో ఈ ఈ తాలూకా చేంజ్ ఏదైతే ఉందో అన్ని ఇండస్ట్రీల్లోనే క్లియర్ కట్గా కనబడుతుంది.
అవును.
మ్యానుఫ్యాక్చరింగ్లో కావచ్చు, రిటైల్లో కావచ్చు, హాస్పిటాలిటీలో కావచ్చు, టెక్నాలజీలో అయితే ఇంక చెప్పాల్సిన పని లేదు.
అవును సార్.
సో ఈ చేంజెస్ ఏవైతే ఉన్నాయో ఈ చేంజెస్ వల్ల ఆబ్వియస్లీ కంపెనీకి కూడా ఏంటంటే ఓకే ప్రొడక్టివిటీ పెంచుకోవాలి అని చెప్పేసి అని చూస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి రీస్ట్రక్చరింగ్ ఏదైతే ఉంటుందో, అంటే ఇప్పుడు ఎప్పుడైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వర్క్ ప్రొడక్టివిటీ పెరుగుతున్నదో ఎంప్లాయీస్ తాలూకా కౌంట్ అంతవరకు అక్కర్లేదు కాబట్టి సో కంపెనీస్ కూడా వాళ్ళ తాలూకా స్ట్రాటజీస్ని రీస్ట్రక్చర్ చేస్తున్నాయి.
అవును
ఒక డిపార్ట్మెంట్లో ఎంతమందిని ఉంచాలి, ఒక ప్రాజెక్ట్ మీద ఎంతమందిని ఉంచాలి, నిజంగా ఎక్కువ మంది అవసరం ఉంటుందా లేదా, కొత్త ప్రాజెక్టులు రాకపోతే కోర్ టీం కింద ఎంతమందిని ఉంచుకోవచ్చు అనేటువంటి ఆలోచనతో చాలా వరకు కంపెనీలు అనేటువంటివి ఆలోచిస్తున్నాయి. సో ఆ రీస్ట్రక్చరింగ్ అనేటువంటి చాలా ఎక్కువగా చూస్తున్నాం మనం. ఎప్పుడైతే రీస్ట్రక్చరింగ్ పెరుగుతూ ఉంటుందో ప్రొడక్టివిటీ కూడా పెరుగుతూ ఉంటుంది.
అవును
సో రెవెన్యూ పర్ ఎంప్లాయీ అని చెప్పేసి అని ఒక మేజర్ పారామీటర్ అనేటువంటిది ఉంటుంది. ఈ పారామీటర్ని అనుసరించుకొని ఎక్కువ నెంబర్ ఆఫ్ ఎంప్లాయీస్ ఉంటూ సేమ్ రెవెన్యూ వస్తే కనుక రెవెన్యూ పర్ ఎంప్లాయీ అనేటువంటి తగ్గుతూ ఉంటుంది. దాన్ని పెంచడం కోసం అని చెప్పేసి అని ఈ కంపెనీస్ అనేటువంటి మేజర్ డెసిషన్ మేకింగ్ అనేటువంటివి తీస్తున్నాయని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. ఇది మాత్రమే కాకుండా సస్టైనబిలిటీ అంటున్నాం. కాంపిటీషన్ పెరిగిపోయింది, at the same time customers taluka preference అనేటువంటిది క్లియర్ కట్గా మారుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అమెజాన్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, కొంతమంది ఎంప్లాయీస్ని వాళ్ళు ఫైర్ చేయడం జరిగింది.
అవును సార్.
అంటే అక్కడ ఏంటి, ఒకప్పుడు ఎంటర్టైన్మెంట్కి ఇచ్చినటువంటి ఇంట్రెస్ట్ ఇప్పుడు కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో పెద్దగా ఇవ్వట్లేదు అనేటువంటిది వాళ్ళకి అర్థమవుతుంది. లేదా ప్రొడక్షన్ కాస్ట్ ఏదైతే ఉందో ఆ ప్రొడక్షన్ కాస్ట్ పెరిగింది కాబట్టి సో ఆ కాస్ట్ని రేషనలైజ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో జరగడం జరుగుతున్నది. నెక్స్ట్ కొన్ని కంపెనీస్ ఏంటి అంటే కాంపిటీషన్ అనేటువంటిది వాళ్ళ కాంపిటేటర్స్ ఎవరైతే ఉన్నారో బెటర్ ప్రోడక్ట్స్ ఏవైతే వస్తున్నాయో, ఇప్పుడు మైక్రోసాఫ్ట్ వర్సెస్ గూగుల్ తాలూకా ఏఐ కాంపిటీషన్ ఏదైతే ఉందో సో అలాంటివి తీసుకునేటప్పుడు కూడా ఓకే ఈ కాంపిటీషన్లో మనం తట్టుకొని నిలబడాలి అనుకునేటప్పుడు వాళ్ళు బెటర్ పర్ఫార్మెన్స్ కోసం కావచ్చు, బెటర్ ప్రోడక్ట్ డెవలప్మెంట్ కోసం కావచ్చు, బెటర్ సస్టైనబిలిటీ కోసం అని చెప్పేసి అని ఈ టైప్ ఆఫ్ డెసిషన్స్ అనేటువంటి వీళ్ళు తీసుకుంటున్నారని చెప్పేసి. ఇది కేవలం ఫైరింగ్ వరకు మాత్రమే కాదు, ఎంప్లాయీస్కి ఇచ్చినటువంటి బెనిఫిట్స్లో కూడా వాళ్ళకి ఏవైతే ఫ్రీబీస్ ఇస్తూ ఉంటారో, ఫ్రీ ఫుడ్ లాంటిది కావచ్చు, ఆర్ ఫ్రీ లాండ్రీ లాంటిది కావచ్చు, లేదంటే ఫ్రీ మసాజెస్ లాంటివి కావచ్చు, ఫిట్నెస్ ఆఫరింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి తాలూకా వాల్యూస్ కావచ్చు, అవన్నీ కూడా తగ్గుతున్నాయి అని చెప్పేసి అని క్లియర్ కట్గా చూస్తున్నాం.
అవును సార్.
సో ఏదేమైనా సరే కొంతవరకు ఈజియెస్ట్ డేస్ అయితే కనుక క్లియర్ కట్గా అయిపోయాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. సర్వైవల్ ఆఫ్ the fittest అని చెప్పేసి అని అనేటువంటి నామ్ ఏదైతే ఉందో, ఎవరైతే ఇండస్ట్రీ ట్రెండ్స్కి అనుగుణంగా వాళ్ళ తాలూకా స్కిల్ సెట్స్ని అప్గ్రేడ్ చేసుకుంటూ నిలబడుతుంటారో they will sustain. ప్రతి ఒక్కరు ఫైర్ అవ్వాల్సినటువంటి పని లేదు.
అవును
సో ఇండస్ట్రీ డైనమిక్స్కి తగ్గట్టుగా those are able to serve better to their end users కావచ్చు, serve better more to their companies అయితే కనుక they will survive అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు.
సార్. ఇప్పుడు విపత్తులు వచ్చినప్పుడు ప్రకృతి మనకి సిమ్టమ్స్ ఇస్తుంది కదా, సో అలానే Job పోయినప్పుడు కూడా మనకి ఏమైనా సిమ్టమ్స్ కనిపిస్తాయా?
సో మేజర్గా ఇక్కడ రెండు రకాల పారామీటర్స్ అనేటువంటి చూడొచ్చు, ఎక్స్టర్నల్ సర్కమ్స్టాన్సెస్, ఇంటర్నల్ సర్కమ్స్టాన్సెస్ అని చెప్పి. ముందుగా ఇంటర్నల్ సర్కమ్స్టాన్సెస్ ఏవైతే ఉన్నాయో, అంటే ముందు మనలో ఉన్నటువంటి లోపాలని కనుక మనం సరిదిద్దుకోకపోతే కంపెనీ బయటకు తోసేయాల్సి వస్తే ఫస్ట్ మనల్ని తోసేస్తుంది.
అవును సార్.
అందులో మేజర్గా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే, మనకు ఆల్రెడీ ఈ కంపెనీలో ఎవడు పని చేస్తాడురా బాబు అనేటువంటి ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో that is the first major symptom అని చెప్పేసి చెప్పొచ్చు. విడాకులు తీసుకోవాల్సి వస్తే కనుక విడాకులు తీసుకోవడానికి కోర్టుకు వెళ్ళాలి, ఫైల్ చేయాలి, తర్వాత అవతల పార్టీ వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి అనేటువంటి ఇంత ఉంది. బట్ కంపెనీలోంచి మానేయాలి అనుకునేటప్పుడు జస్ట్ I'm resigning అని చెప్పేసి అని ఒక చిన్న మెసేజ్ పెట్టినా చాలు, మెయిల్ పెట్టినా చాలు, ఏదో ఒకటి సరిపోతుంది.
మెయిల్ పెడితే
సో ఆ థాట్ ప్రాసెస్ వచ్చినప్పుడే then you are in a sync that okay నాకు ఈ జాబ్ ఇంక పని లేదు అనేటువంటి ఆలోచన ఇంటర్నల్ సర్కమ్స్టాన్సెస్ కింద డెవలప్ అవుతుందని.
అయిపోయింది.
రెండో పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఆల్రెడీ అక్కడ నేర్చుకోవాల్సినటువంటి కీ రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, ఆర్ బాగా ఏమైనా కొత్త రెస్పాన్సిబిలిటీస్ పెద్దగా లేవు అనేటప్పుడు కావచ్చు, లేదా రిపీటెడ్ టాస్క్లు చేస్తున్న పనినే చేస్తున్నాము, కొత్తగా లెర్నింగ్స్ అనేటువంటివి ఏమీ లేవు, గ్రోత్ ఆపర్చునిటీ అనేటువంటి దానికన్నా కూడా నేను కొత్తగా ఏమైనా నేర్చుకోవడానికి అవకాశం ఉందా లేదా, లేదంటే ఛాలెంజింగ్ టాస్క్లు అనేటువంటివి నాకు వస్తున్నాయా లేవా అనేటువంటిది ఒక చిన్న క్రూషియల్ పాయింట్ కింద ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ఎప్పుడైనా సరే కొత్తది నేర్చుకోలేకపోతే కనుక అందులోకి ఈ యంగర్ జనరేషన్ వాళ్ళకి వచ్చేటప్పటికి ఏదైనా ఒక పని ఒకసారి చేయడానికే చాలా చిరాగ్గా ఫీల్ అవుతుంటారు. అలాంటిది సేమ్ పని పది రోజుల పాటు, నెల రోజుల పాటు, సంవత్సరం పాటు పని చేయాల్సి వచ్చినప్పుడు ఏంటంటే బోర్గా ఫీల్ అవుతుంటారు. ఆ టైప్ ఆఫ్ బోరింగ్ ఎన్విరాన్మెంట్ ఎప్పుడైనా సరే క్రియేట్ అవుతుంది అంటే కనుక obviously you need to rethink on that అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేటప్పటికి కొత్తగా ఏమీ నేర్చుకోవడానికి లేదు అనేటువంటి ఫీల్, అంటే నేర్పకపోవడం ఒక ఎత్తు, నేర్చుకోకపోవడం అనేటువంటిది ఒక ఎత్తు. కొత్తగా నేర్చుకోవడానికి ఏమీ లేదు అనుకునేటప్పుడు obviously you need to rethink whether you need to quit your job అనేటువంటిది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే మనం ఎంత కష్టపడుతున్నా మన తాలూకా పర్ఫార్మెన్స్ అనేటువంటిది ఇంక ఇంప్రూవ్ అవ్వట్లేదు. So say for example initial స్టేజెస్లో ఏదైనా కొత్త పని చేయాల్సి వచ్చినప్పుడు ఒక గంట లేకపోతే గంటన్నర పడుతుంది అనుకుందాం. Over a period of time దాన్ని హాఫ్ అన్ అవర్లోనో ఫార్టీ మినిట్స్లోనో మనం టైం అనేటువంటిది తగ్గించగలిగాం. ఇంకా కష్టపడితే మ్యాక్సిమం ట్వంటీ మినిట్స్ చేయగలుగుతున్నాం. అంతకన్నా ఎక్కువగా మనం ప్రొడక్టివిటీని, పర్ఫార్మెన్స్ని ఇంప్రూవ్ చేసుకోలేకపోతున్నాము అంటే that is the time for you to learn new skill or new exercise అనేటువంటిది ఏదైతే ఉంటుందో అప్పుడు కూడా ఓకే నేను ఈ జాబ్లో ఉండాలా, కొత్త జాబ్కి వెళ్ళాలా అనేటువంటిది రీథింక్ చేసుకొని అసెస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ సేమ్ రిపీటెడ్ టాస్క్లు అవ్వడం వల్ల ఏంటంటే ఎగ్జాషన్ అనేది వచ్చేస్తుంది. చేస్తున్న పనే చేస్తున్నాం కదా, ఇంకా కంటిన్యూస్గా ఇదే పని చేస్తున్నాం కదా, కొత్త పని అనేటువంటిది ఏమీ లేదు అనేటువంటి. ఇది ఎక్కడ వస్తుంది అంటే ఎంఎన్సీలో సేమ్ సార్ట్ ఆఫ్ రిపీటెడ్ పనులు అనేటువంటి ఉంటాయి. అంటే ఆరు నెలలు అయినా సరే, సంవత్సరం అయినా కూడా చెప్పిందే అలా చేయాల్సి వస్తూ ఉంటుంది. కొత్తగా అనేటువంటిది ఏమీ ఉండదు. ఆ కొత్తదనం ఎప్పుడైతే లేదో you feel bored or exhausted. ఆ ఎగ్జాస్టివ్నెస్ అనేటువంటిది కలుగుతున్నది అంటే కనుక then it is time for you to rethink about your existing job అని చెప్పేసి అని. నెక్స్ట్ ఎథికల్ మిస్అలైన్మెంట్ అంటే మనం కంపెనీ మంచి కోసం కానీ, క్లయింట్ తాలూకా మంచి కోసం కానీ, టీం తాలూకా మంచి కోసం కానీ మనం చేయట్లేదు, ఎక్కడో దగ్గర మిస్సెల్లింగ్ అనేటువంటిది అవుతున్నది. సో చేయకూడని పని చేస్తున్నాము, మన అంతరాత్మ యాక్సెప్ట్ చేయట్లేదు అనేటువంటిది ఆ థాట్ ప్రాసెస్ ఎప్పుడైనా ఉంది అంటే కనుక so that is where you need to rethink on exiting the job or quitting the job అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
Okay sir.
Next final point కింద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు మన ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు చెప్పినట్టుగా వారానికి డెబ్బై గంటలు ఎనభై గంటలు పనిచేయాలి అని చెప్పేసి. సో అంటే కేవలం గొడ్డు చాకరీలాగా చేస్తున్నాము ఈ డెబ్బై గంటలు అంటే కనుక then it is obviously time for you to rethink. అలా కాకుండా నాకు కొంత లెర్నింగ్ ఉంది, కొంత ఎంజాయ్మెంట్ ఉంది, కొంత బెటర్మెంట్ కోసం ఉంది, అట్ the same time నేను రెగ్యులర్ టాస్క్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కలిపి డెబ్బై గంటలు చేస్తే ఫైన్. అలా కాకుండా రెడ్ వచ్చే మొదలడు అనేటువంటి పద్ధతుల్లోనే మొత్తం అన్ని కూడా రిపీటెడ్ టాస్క్లే ఆల్మోస్ట్ వారానికి ఒక డెబ్బై గంటలు అవే చేస్తున్నాను, కొత్తగా లెర్నింగ్స్ ఏమీ లేవు అనుకునేటప్పుడైతే then you need to think. ఇక్కడ మన బెటర్మెంట్ కోసం డెబ్బై గంటలు పనిచేయడం వేరు, సేమ్ బోరింగ్ టాస్క్ని డెబ్బై గంటలు చేయడం వేరు.
అవును సార్.
అంటే కొత్త లెర్నింగ్స్ లేకుండా డెబ్బై గంటల కోసం పనిచేస్తున్నాము అంటే you need to rethink. అలా కాకుండా లెర్నింగ్కి స్కోప్ ఉంది, ప్రొడక్టివిటీకి స్కోప్ ఉంది, బెటర్మెంట్కి స్కోప్ ఉంది, న్యూ ఐడియాస్కి స్కోప్ ఉంది అనుకునేటప్పుడు డెబ్బై గంటలు కాదు కదా వంద గంటలైనా సరే పనిచేయాల్సినటువంటి అవసరం. ఇవన్నీ కూడా ఇంటర్నల్ పారామీటర్స్ కింద మనం మాట్లాడుతున్నాం. కొన్ని ఎక్స్టర్నల్ సర్కమ్స్టాన్సెస్ ఉంటాయి, అంటే మన చేతుల్లో లేకుండా అవతల వాళ్ళ చేతుల్లో డిపెండ్ అయ్యి ఉన్నటువంటి సర్కమ్స్టాన్సెస్ ఉంటాయి. వాటిని మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఒకటి మనం చేయడానికి పని లేకపోయినా, అంటే జనరల్గా ఈ పెద్ద పెద్ద కంపెనీల్లో ఏంటంటే బెంచ్ మీద ఉంచుతాయి. సో బెంచ్ మీద ఎప్పుడైతే ఉంచుతాయో వాళ్ళకి వాడికి పని రాదు, అట్ the same time వాళ్ళకి రావాల్సిన ఆర్డర్స్ కావచ్చు, ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో అవి రాని టైంలో మీరు ఏంటంటే ఆఫీస్కి వెళ్తున్నామా, మొబైల్లో ఆడుకుంటున్నామా, ల్యాప్టాప్లో కాసేపు బ్రౌజ్ చేస్తున్నామా, లేదు ఆఫీస్కి పది గంటలకు రావాల్సినటువంటి లాగిన్ అయినా కూడా పన్నెండు గంటలకు లాగిన్ అయినా పర్వాలేదు అనేటువంటి ఫీల్ మీద ఉండేటప్పుడు you need to rethink.
అవును సార్.
ఎందుకంటే you are killing your own time, at the same time you are killing your valuable productivity also. So ఎప్పుడైతే మనం ఒక రిలాక్స్డ్ మోడ్లోకి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉందో, ఎందుకంటే పని లేకపోతే కనుక ఆబ్వియస్లీ మనం రిలాక్స్డ్ మోడ్లోకి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ ప్రమాదం లేకుండా ఉండడం కోసం పని లేకపోయినా సరే better to quit and move to better opportunity అని చెప్పేసి. రెండోది వచ్చేటప్పటికి toxic work environment. So employees మధ్యన అండర్స్టాండింగ్ కన్నా కూడా మిస్అండర్స్టాండింగ్ ఎక్కువగా ఉన్నాయి అంటే కనుక బెటర్ టు రీథింక్. అంటే అది తప్పు మన దగ్గరైనా ఉండొచ్చు, లేకపోతే అందరి దగ్గర ఉండొచ్చు. ఒకళ్ళతో గొడవ పడితే తప్పు లేదు, అందరితోని మనం గొడవ పడుతున్నాం అంటే కనుక లోపం మన దగ్గర ఉన్నట్టు. సో ఆ రకమైనటువంటి థాట్ ప్రాసెస్లో అందరూ కలిపి మన మీద చేస్తున్నారు అంటే కనుక అండర్లయింగ్ కాన్స్పిరసీ థియరీ ఏమైనా ఉండొచ్చు అని చెప్పేసి అని ఆలోచించుకోవాలి. అంటే పొమ్మని లేక పొగబెట్టడం అనేటువంటి కాన్సెప్ట్లో ఉంటూ ఉంటాయి. సో ఆ సిచ్యువేషన్స్లోకి వచ్చేటప్పుడు కూడా we need to rethink about our staying with the organization. మూడో పాయింట్ కింద వచ్చేటప్పటికి ఏంటంటే ప్రతిరోజు బాస్తో ఏదో ఒక రకమైనటువంటి గొడవ, అంటే పెట్టుకోవాల్సినటువంటి వాటికి కూడా అవసరం కాకుండా, అంటే ప్రొడక్టివిటీ రిలేటెడ్ గురించి కాకుండా, అంటే పర్సనల్ లైఫ్లో గొడవలు పెట్టుకోవాల్సినటువంటివి, లేదంటే ఆ వాటి తాలూకా తగువులు ఏవైతే ఉన్నాయో, ఆ కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిరోజు ఏదో రకంగా వాగ్ వాగ్వివాదం అనేటువంటి చేసుకోవడం అనేటువంటిది, కంటిన్యూస్గా పీస్ అనేటువంటిది ట్రై చేస్తున్నా కూడా జరగకపోవడం. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్స్టర్నల్ సర్కమ్స్టాన్సెస్ కింద మనం చూసుకుంటూ ఉంటాం. నెక్స్ట్ రాబోయే రోజుల్లో మనకి పే ఇంక్రీజ్ అయ్యేటువంటి అవకాశం ఉందా లేదా, మేబీ ఇప్పుడు కాకపోయినా సరే ఒక మూడు నెలల తర్వాత ఆరు నెలల తర్వాత నాకు శాలరీ హైక్ వచ్చేటువంటి అవకాశం ఉందా లేదా, ఒకవేళ వచ్చినా కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ నేనే ఉన్నానా లేకపోతే వేరే వాళ్ళు ఇంకెవరైనా కాంపిటీషన్లో ఉన్నారా, లేదా ప్రమోషన్ వచ్చేటప్పటికి ఆ ప్రమోషన్లో ఫస్ట్ లిస్ట్లో ప్రాబబుల్లీ ఫస్ట్ త్రీ మెంబర్స్లో నేను ఉన్నానా లేదా, ఒకవేళ లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేదా అనేటువంటి ఎప్పటికప్పుడు కంటిన్యూస్గా మనం మానిటర్ చేసుకుంటూ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం ఫైరింగ్లో ఉండేటప్పుడు లిస్ట్లో ఏదైతే ఉంటుందో ఆబ్వియస్లీ ఆ సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో అవి మనకు తెలుస్తూ ఉంటాయి. తెలుస్తున్నప్పుడు ఏంటి అంటే కనుక ఆ లిస్ట్లో మనం ఉన్నాము అనుకునేటప్పుడు కంపెనీ వాడు తీసేశాడు అన్నదానికన్నా కూడా నేను మానేశాను అని చెప్పుకోవడంలో ఎప్పుడు హ్యాపీనెస్ అనేటువంటిది ఉంటుంది. సో ఆ హ్యాపీనెస్ కోసం అయినా సరే ఓకే ఆబ్వియస్లీ ఇక్కడ బెటర్మెంట్కి స్కోప్ ఉన్నా కూడా నేను అవ్వలేకపోతున్నాను లేదా లిస్ట్లో నా పేరు వస్తున్నది అనుకునేటప్పుడైతే కనుక it is better to move out. ఎందుకంటే వాళ్ళు తీసేస్తే కనుక అడ్వర్స్ ఇంపాక్ట్లో తీసేసేటువంటి అవకాశం ఉంటుంది, లేదు మనకి రెఫరెన్సెస్ ఇచ్చేటువంటి అవకాశం లేకపోవచ్చు. ఎందుకంటే కొత్త జాబ్ జాబ్ జాయిన్ అవ్వాల్సి వచ్చినప్పుడు రెఫరెన్సెస్ అనేటువంటివి చాలా క్రూషియల్గా వర్క్ అవుతూ ఉంటాయి.
అవును సార్.
సో ఆ ఎగ్జిస్టింగ్ ఆర్గనైజేషన్స్లో అటువంటి రెఫరెన్సెస్ మనకు దొరకవు అనుకునేటప్పుడు it is better to rethink on our own way. ఎందుకంటే ఈ రోజుల్లో ఎంప్లాయీ ఎంప్లాయర్ తాలూకా లాయల్టీ అనేటువంటిది ఎక్కడ పెద్దగా లేదు కాబట్టి so it is better to move on అనుకునేటప్పుడు మూవ్ అయిపోవడం మంచిదే. సో కంపెనీ ఫైర్ చేయాల్సినటువంటి అంతవరకు కూడా అవసరం లేదని చెప్పేసి అని మనకు తెలుసుకుంటున్నాం.
సార్, ఇప్పుడు కంపెనీ మనల్ని లే ఆఫ్ చేసినా లేదంటే మనం రిజైన్ చేసినా సో ఫైనాన్షియల్గా మనం ఎటువంటి డెసిషన్స్ తీసుకుంటే మనం సేఫ్గా ఉండొచ్చు?
ఇది కేవలం ఫైనాన్షియల్లీ మాత్రమే కాదు, కొన్ని కాంపోనెంట్స్ వచ్చేటప్పటికి నాన్ ఫైనాన్షియల్ డెసిషన్స్ అనేటువంటివి and at the same time financial decisions అనేవి. ముందు నాన్ ఫైనాన్షియల్ డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనం చూద్దాం. ఒకటి, మనకి ప్రాపర్ కెరియర్ ప్లాన్ లేదు అనుకునేటప్పుడు మనం రిజైన్ చేయకుండా ఉండడం మంచిది.
అవును సార్.
ఒకవేళ కంపెనీ తీసేస్తే it's a worst case scenario. మన జాతకం బాగోలేదు అనుకోవడం, లేకపోతే మన తాలూకా ప్రవర్తన బాగోలేదు అనుకోవడం, లేకపోతే మన తాలూకా స్కిల్ సెట్స్ ఏవైతే ఉన్నాయో కంపెనీకి మ్యాచ్ అవ్వట్లేదు అనుకోవడం. అలా కాకుండా మనకి ప్రాపర్ కెరియర్ ప్లాన్ లేదు అనుకునేటప్పుడు it is better to rethink twice. రెండో పాయింట్ కింద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు, మనం అనుకున్నటువంటి అపోహలు కొన్నిసార్లు మన బాస్కి తెలియకపోవచ్చు. అంటే మనల్ని తీసేస్తారేమో అనేటువంటి భయం మనకు అనిపించవచ్చు, బట్ ఆ లిస్ట్లో మన పేరు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉందా లేదా అనేటువంటిది మనం ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకోవడం, టీమ్ లీడర్తో కావచ్చు, ప్రాజెక్ట్ మేనేజర్తో కావచ్చు, బాస్తో ఒకసారి మనం మాట్లాడుకొని ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనేటువంటిది ఒకసారి రీడిస్కస్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే చాలా మందికి ఏంటి అంటే అపోహ ఎక్కువ, ఓకే నేను ఉంటానేమో అనేటువంటి భయంతో చాలా మంది బిక్కచచ్చిపోతుంటారు.
అవును.
అలా కాకుండా you openly negotiate and you openly discuss with the team అనేటువంటిది. నెక్స్ట్ పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు, మన తాలూకా జాబ్ స్కిల్ సెట్స్ ఏవైతే ఉన్నాయో, కాంపిటీషన్ ఏదైతే ఉందో, మార్కెట్ రీసెర్చ్ అనేటువంటిది ప్రాపర్గా చేసుకోకపోవడం. అంటే స్కిల్ సెట్స్ మారుతూ ఉంటాయి. అంటే గతంలో ఒక స్కిల్ సెట్ మారాల్సి వచ్చినప్పుడు పదేళ్ల పాటు, ఐదేళ్ల పాటు సేమ్ స్కిల్ సెట్ ఉపయోగపడేది. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఆరు నెలలకి కొత్త స్కిల్స్ వచ్చేస్తున్నాయి, ప్రతి సంవత్సరానికి ఒకసారి new things are evolving.
అవును సార్.
So మన స్కిల్ సెట్ ఏమైనా అవుట్డేటెడ్ అవుతున్నదా లేదా అప్డేట్ అవ్వడానికి ఏమైనా కొత్త రకమైనటువంటి టూల్స్ కావచ్చు, టెక్నాలజీ అనేటువంటిది. అట్ the same time నాకున్నటువంటి ఓపెన్ స్కిల్ సెట్స్కి కంపెనీ ఎంతవరకు పే చేస్తుంది, కాంపిటేటర్స్ ఎంతవరకు పే చేస్తారు అనేటువంటి రీసెర్చ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఆ రీసెర్చ్ చాలా క్రూషియల్గా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ మనం రీథింక్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే మంచి రెస్పాన్సిబిలిటీస్ వస్తున్నాయా లేవా, అంటే నాకు నేను ఛాలెంజ్ అయ్యేటువంటి రెస్పాన్సిబిలిటీస్ వస్తున్నాయి అనుకునేటప్పుడు better to rethink whether you want to quit or whether you are getting fired అనేటువంటి పద్ధతుల్లో చూసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మనిషి కంటిన్యూస్గా ఎదుగుతున్నప్పుడు బాధ్యతలు అనేటువంటివి పెరుగుతూ ఉంటాయి. బాధ్యతలు పెరిగితేనే మన తాలూకా ఆదాయం అనేటువంటిది కూడా పెరుగుతూ ఉంటుంది.
అవును సార్.
మా ఎప్పుడో సంవత్సరం కిందట చేసినటువంటి సేమ్ రొటీన్ టాస్కులు చేస్తే మీకు ఎక్స్పీరియన్స్ పెరగచ్చేమో కానీ ఎక్స్పర్టీస్ పెరగదు.
అవును.
Companies generally pay for the expertise, not for the experience. So అక్కడ మనం చూడాల్సింది ఏంటంటే సేమ్ రొటీన్ టాస్కులు చేయడం వల్ల బాధ్యతలు ఏమీ పెరగకుండా, రెస్పాన్సిబిలిటీస్ ఏమీ పెరగకుండా ఉంటే కనుక you need to rethink whether okay responsibilities పెరుగుతాయి కాబట్టి నేను ఈ జాబ్లో ఉంటాను అనేటువంటి పద్ధతుల్లో ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి ఈ జాబ్ పోతే కొత్త జాబ్ని రిఫర్ చేయడానికి కనీసం ఒక ఐదు ప్రొఫెషనల్ కనెక్షన్స్ అయినా ఉండాలి.
పాత కంపెనీల్లో చేసిన చోట కావచ్చు, లేదంటే హెచ్ఆర్ కనెక్షన్స్ కావచ్చు, వేరే కంపెనీల్లో ప్రాజెక్ట్ మేనేజర్ తాలూకా కనెక్షన్స్ కావచ్చు, లేదా మన పాత కొలీగ్స్ ఎవరైనా సరే వేరే కంపెనీకి వెళ్ళినప్పుడు వాళ్ళ రెఫరెన్సెస్ అనేటువంటివి దొరుకుతాయా లేవా అనేటువంటిది ఎప్పటికప్పుడు రీవ్యాంప్ చేసుకుంటూ ఉండాలి. వాళ్ళతో ఓపెన్ డిస్కషన్లో ఉంటే కనుక ఓకే అక్కడ ఏం జరుగుతున్నది, ఇక్కడ ఏం చేయొచ్చు, లేదు నేను అక్కడికి మారాలి అనుకునేటప్పుడు వాళ్ళు రిఫరెన్స్ ఇస్తారా లేదా, లేదా ఇంటర్వ్యూకి నన్ను కూర్చోబెడతారా లేదా అనేటువంటి థాట్ ప్రాసెస్లో మనం ఎప్పటికప్పుడు ఉండగలగాలి. అది కానీ లేదు అనుకునేటప్పుడు ఈ ప్రొఫెషనల్ నెట్వర్క్ అనేటువంటిది లేకపోతే కనుక you need to rethink before you quit అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి చాలా మంది ఏమంటారంటే కనుక నాకు పాత కంపెనీలో క్రిటిసిజం అనేటువంటిది చేస్తుంటారు. అంటే ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మారేటప్పుడు నాకు అక్కడ టైంకి ప్యాకేజ్ రాలేదనో, లేదంటే నాకు అక్కడ టీమ్ లీడర్ బాగోలేదనో, లేదంటే నాకు నా చేత డెబ్బై గంటలు పని చేయిస్తున్నారనో, లేదంటే రిపిటేటివ్ టాస్క్లు, ఇలాంటి బ్లేమింగ్ కైండ్ ఆఫ్ స్ట్రక్చర్ కాకుండా సొంతంగా నా స్కిల్ సెట్స్ని అప్గ్రేడ్ చేసుకున్నాను, నా స్కిల్ సెట్కి తగ్గట్టుగా అక్కడ వర్క్ లేదు అనేటువంటి విమర్శించకుండా Job మారగలిగేటువంటి సిచ్యువేషన్ ఉంటేనే మారాలి, లేదంటే మారడం అనవసరం. ఎందుకంటే ఆ ఇంపాక్ట్ ఏంటి అంటే కనుక యాజ్ అ క్యాండిడేట్కి నువ్వు ఎప్పుడైతే విమర్శిస్తుంటావో కొత్త కంపెనీకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా విమర్శిస్తావు అనే భయం హెచ్ఆర్కి ఉంటుంది. సో అలాంటి candidates they generally tend to avoid, in fact when they are hiring also, unless dire need ఉంటే తప్పించి అలాంటి క్యాండిడేట్లు తీసుకునేటువంటి అవకాశం లేదు. ఇంకో రకంగా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఎప్పుడైనా మనం Job మానేద్దాం అనుకునేటప్పుడు బయట ఎక్కడ బెటర్ ఆపర్చునిటీస్ దొరకకపోతే తిరిగి మళ్ళీ ఇదే కంపెనీకి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. జనరల్గా పెద్ద కంపెనీస్లో వచ్చేటప్పటికి ఒకసారి మానేస్తే మళ్ళీ తిరిగి జాయిన్ అవ్వడానికి ఉండదు. బట్ చిన్న కంపెనీస్లో వచ్చేటప్పటికి ఏంటంటే ఆ ఆపర్చునిటీ అనేటువంటిది it depends on the boss or it depends on the team leader. So మళ్ళీ వెనక్కి వస్తాను అనుకునేటప్పుడు వచ్చే ఆపర్చునిటీని ఎప్పుడు ఓపెన్గా ఉంచుకోవాలి. అలా కాకుండా గొడవ పడి వెళ్ళిపోవడం, తగులు పడి వెళ్ళిపోతే కనుక you will never be able to get back. And దాని తాలూకా ఇంపాక్ట్ వేరే కంపెనీస్లో మిమ్మల్ని హైర్ చేసుకునేటప్పుడు కూడా ఈ రెఫరెన్సెస్ కానీ ఇంకెక్కడైనా వచ్చేటప్పుడు ఏంటంటే they will be back end for you అని చెప్పేసి అని అవి ఆ తాలూకా బ్యాక్లాగ్స్ లేకుండా చూసుకోగలగాలన్నమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి చాలా మంది చెప్తూ ఉంటారు, సార్ నాకు నా ప్యాషన్ కావాలి, హాబీ కావాలి, దానికోసం నేను Job మానేస్తానని. క్లియర్ కట్గా చెప్పాలంటే నీ ప్యాషన్తో ఎవ్వరికి సంబంధం లేదు, నీ హాబీతో ఎవ్వరికి పని లేదు. అన్లెస్ నువ్వు చేసేటువంటి పని వల్ల నీ క్లయింట్లకు కావచ్చు, కంపెనీకి కావచ్చు, టీంకి కావచ్చు, నీ బెటర్మెంట్కి నీకు ఉపయోగపడుతుంది అనుకునేటప్పుడే మాత్రమే Job అనేటువంటిది మానేయాలి. అలా కాకుండా లేదు సార్ నేను పెయింటింగ్ చేసుకోవాలి, లేదు సార్ నేను కుకింగ్ చేసుకోవాలి, లేదు సార్ నా సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనేటువంటి సోది కబుర్లు చెప్పే బ్యాచ్ ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఏంటంటే నా ప్యాషన్ కోసం, నా ప్రొఫ ఏంటిది నా హాబీ కోసం ఉంటుంటారు. ఆ సోది మాటలు అనేటువంటిది పక్కన పెట్టేసి మీ హాబీ వల్ల నిజంగా మీరు నెలకి కావాల్సినటువంటి డబ్బులు సంపాదించుకుంటున్నారు అంటేనే then you pursue that hobby as a profession అని చెప్పేసి అని చెప్తూ ఉంటాం.
లేదు మీ ప్యాషన్ ఏదైతే ఉందో దాన్ని ఫుల్ టైం ప్రొఫెషన్ కింద మార్చుకోగలను, మార్చుకునేంత వరకు నా దగ్గర ఎనఫ్ డబ్బులు ఉన్నాయి అనుకున్నప్పుడు మాత్రమే కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా కాకుండా సోది కబుర్లు ఏంటిది, ప్యాషను, ప్రొఫెషను, లేకపోతే ఈ హాబీ అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మిమ్మల్ని బద్దకస్తుల కింద చేసేటువంటివి, మీరు సోమరిపోతుల కింద తయారవ్వడానికి కావాల్సినటువంటి ఒక చిన్న ఎక్స్క్యూ ఎక్స్క్యూజ్ కింద మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఫైనాన్షియల్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే Job మారేటప్పుడు కావచ్చు, మానేసేటప్పుడు తీసుకోవాల్సినటువంటి ఫైనాన్షియల్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి చూద్దాం.
ఓకే.
అందులో ఫస్ట్ వచ్చేటప్పటికి ఫ్యామిలీ తాలూకా సర్కమ్స్టాన్సెస్ ఏవైతే ఉన్నాయో అది క్లియర్ కట్గా కోర్గా డిస్కస్ చేసుకోవాలి. ఈ రోజుల్లో అంటే కొన్ని వెబ్ సిరీస్లు కూడా వస్తున్నాయి, ఫ్యామిలీ బండి అని చెప్పేసి అని కావచ్చు, సో తమడా మీడియా వాళ్ళు కూడా కొన్ని, సిల్లీ మాంక్స్ వాళ్ళు కూడా కొన్ని ఈ టైప్ ఆఫ్ వెబ్ సిరీస్లు అనేటువంటివి తీస్తున్నారు, యూట్యూబ్లో చూస్తున్నారు.
అవును సార్. అవును సార్.
సో అక్కడ ఫ్యామిలీ మెంబర్స్తో మనం క్లియర్ కట్గా డిస్కస్ చేసుకొని, ఓకే నేను Job మానేస్తే ఒకవేళ ఇన్కమ్ రాకపోతే మీరు నన్ను ఎంతవరకు సపోర్ట్ చేస్తారు, ఎన్ని రోజులు సపోర్ట్ చేస్తారు, Job రిలేటెడ్ కాకపోయినా సరే నా స్కిల్ సెట్స్ పెంచుకోవడానికి మీరు ఏ టైప్ ఆఫ్ సపోర్ట్ ఇవ్వగలుగుతారు అనేటువంటి ఓపెన్ డిస్కషన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. అది స్పౌస్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, వాళ్ళతో క్లియర్ కట్గా చూసుకోవాలి. రెండో మేజర్ పాయింట్ వచ్చేటప్పటికి మనకి జీతం వస్తుంది కదా అని చెప్పేసి అని కొన్ని కమిట్మెంట్స్ పెంచుకొని ఉండి ఉంటాం. అంటే ఈఎంఐస్ కావచ్చు, లోన్స్ కావచ్చు, లేదా ఫిక్స్డ్ కమిట్మెంట్స్ ఏమైనా పెరుగుంటే కనుక వాటిని క్లియర్ కట్గా ట్రిమ్ డౌన్ చేయగలగాలి. ట్రిమ్ డౌన్ చేయలేకపోతే కనుక Job మారితే కనుక ఫైనాన్షియల్ ట్రబుల్స్ అనేటువంటి క్లియర్ కట్గా కనబడుతుంది.
అవును సార్.
సో ఇక్కడ మనం Job మారడానికి రెండు నెలల ముందే ఇన్ఫ్యాక్ట్ ఈ ఫిక్స్డ్ కమిట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, అనవసరమైనటువంటి ఖర్చులు ఏవైతే మనం పెంచుకున్నామో వాటిని ఇమీడియట్గా తగ్గించుకోగలగాలి. తగ్గించుకోలేకపోతే లైఫ్ స్టైల్ డిసీజెస్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే లైఫ్ స్టైల్ ఫైనాన్షియల్ డిసీజెస్ అంటే వాటిని, అంటే అప్పులు ఎక్కువ చేయడం, బారో చేసుకోవడం, అప్పులు అంటే చేబద్దులు తీసుకున్న టైంకి తిరిగి తీర్చలేకపోవడం, ఇలాంటివి అనేటువంటి సిమ్టమ్స్ అనేటువంటి రావడం జరుగుతుంది.
అవును సార్.
అలాంటివి లేకుండా చూసుకోగలగాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్రాపర్ హెల్త్ కవరేజ్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో అంతవరకు ఎంప్లాయర్ ఇచ్చినటువంటి హెల్త్ కవర్ మీద మనం డిపెండ్ అయ్యి ఉన్నాం. ఓకే, వాడు ఇవ్వట్లేదు, మనం రిజైన్ చేసేద్దాం అనుకుంటున్నాం. అనారోగ్యం వస్తే ప్రాబ్లం ఏంటి, ఒకవేళ మనతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్కి ప్రాపర్ కవరేజ్ ఉందా లేదా అనేటువంటి. ఇది మాత్రమే కాకుండా పర్సనల్ యాక్సిడెంట్ ఏదైతే ఉంటుందో, ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు, ట్రావెల్ చేయాల్సి వచ్చినప్పుడు అనుకోనిటువంటి ప్రమాదం ఏదైనా జరిగితే దాన్ని కాపాడడానికి కావాల్సినటువంటి పర్సనల్ యాక్సిడెంట్ ఏదైతే ఉంటుందో అది కూడా చాలా క్లియర్ కట్గా చూసుకోవాల్సినటువంటి. అనవసరమైనటువంటి అప్పులు అనేటువంటివి ఏవైతే మనం చెప్తుంటామో ఆ అప్పుల్ని క్లియర్ కట్గా తగ్గించుకోగలగాలి. ఎందుకంటే మనం Job మానేద్దాం అనుకుంటున్నప్పుడు రెండు నెలలు మూడు నెలల ముందే మనం చూసుకోవాలి.
అవును సార్.
చూసుకుంటున్నప్పుడు క్లియర్ కట్గా ఓకే, అప్పుడు దానికి తగ్గట్టుగా ఫైనాన్షియల్గా కూడా మనం ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి జాబ్ చేంజ్ ఫండ్ అనేటువంటిది క్లియర్ కట్గా ఉండాలి. అంటే ఏంటి, మనం ఉద్యోగం మానేద్దాం అనుకుంటున్నప్పుడు ఇక్కడ రెండు నెలలు నోటీస్ పీరియడ్ సర్వ్ చేయాల్సి వస్తుంది. ఆ రెండు నెలలు శాలరీ అనేటువంటిది ఉండదు. ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వాలి, సెలక్షన్ ప్రాసెస్ కోసం ఒక మూడు నెలలు పోద్ది. కొత్త చోట ఇంకెక్కడైనా సరే జాయిన్ అయినా కూడా వెంటనే జీతం రావాలని లేదు. అక్కడ మళ్ళీ ఇంకో వాళ్ళ తాలూకా పే సైకిల్ బట్టి చూసుకునేటప్పుడు ఇంకొక one month two months delay అవుతుంది. ఓవరాల్గా చూసుకున్నా కూడా కనీసం ఒక ఆరు నెలల తాలూకా ఎక్స్పెన్సెస్ అనేటువంటివి క్లియర్ కట్గా మన ముందు ఉంచుకోవాలి.
అవును సార్.
అలా కాకుండా నా దగ్గర అమౌంట్ ఏమీ లేదు, లేడీకి లేచిందే వేళ, నా బుర్రలో పురుగు తిరుగుతుంది కాబట్టి ఆ పురుగు తగ్గట్టుగా నేను మానేస్తాను అనుకుంటే ఆర్థిక ఇబ్బందుల్లోకి వెళ్ళేటువంటి అవకాశం క్లియర్ కట్గా కనబడుతుంటుంది. ఇంకా లాస్ట్ పాయింట్ గురించి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు కొత్తగా లోన్లు రేస్ చేయకుండా ఉండగలగాలి. ఎందుకంటే జనరల్గా జాబ్ లేనప్పుడే మనం ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని చేబద్దుల కింద తీసుకుంటుంటాం. ఈ నెల కోసం కాస్ట్ అని, రెండు నెలల కోసం అమౌంట్ అని చెప్పేసి.
అవును sir.
మేజర్గా చూడాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఖర్చులు తగ్గించుకోగలగాలి. రెండోది కొత్త అప్పులు లేకుండా చూసుకోగలిగితే డెఫినెట్లీ జాబ్ చేంజ్ అనేటువంటిది కాదు, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వైపు అచీవ్ చేసినట్టుగా మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి ఈ క్రూషియల్ ఫైనాన్షియల్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో చాలా వరకు కనుక మీరు అచీవ్ చేస్తే జస్ట్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి ఒక త్రీ ఫోర్ స్టెప్స్ దూరంలో ఉన్నారు అని చెప్పేసి అని క్లియర్ కట్గా మనం మాట్లాడుకోవచ్చు అనమాట.
Okay sir, thank you sir, thank you so much for your valuable time and information. Thank you. Job తెచ్చుకునేంత కష్టమైతే కాదు Job పోవడం లేదా Job మానేయడం. ఒకవేళ మీరు Job మానేస్తే ఎటువంటి రిసోర్సెస్ మన దగ్గర ఉండాలో, ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనల్ని జాబ్లోంచి తీయకుండా ఉండాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలో అనే విషయాలు కూడా తెలుసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్గా కొలీగ్స్తో మంచి ర్యాపో, మన స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడం, లేదంటే పై అధికారులతో మంచి రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయడం. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ మన జాబ్ని సేవ్ చేసుకోవడానికి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మరి మీరు ఒక హెల్తీ వర్క్ ఎన్విరాన్మెంట్లో ఉన్నారా లేదంటే ఒక అన్హెల్తీ వర్క్ ఎన్విరాన్మెంట్లో ఉన్నారా అనేది తెలుసుకోండి. ఎందుకంటే మీరు చేసే జాబ్ మీకే కాదు మీ కంపెనీకి కూడా ఉపయోగపడాలి. ఈ వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అప్పటి వరకు సందీప్ సైనింగ్ ఆఫ్.